good morning everyone so in my last class i explained about declarative sentence and interrogative sentence now in today's class i am going to explain what is imperative sentence and exclamatory sentence right now let us discuss uh, imperative sentence this is r one इंपरेटिव से इंपरेटिव से डेफिनेशन Advice Order Request It doesn't have subject doesn't have subject. విత్ రైట్ సీ దెఫినేషన్ ఇంపరేటివ్ సెంటెన్స్ ఇంపరేటివ్ సెంటెన్స్ లో మనం ఏమి చెప్తాం ఇంపరేటివ్ సెంటెన్స్ లో ఏమేమి ఉంటాయి ఎలా ఇంపరేటివ్ సెంటెన్స్ మనం ఐడెంటివి సో వేడి మనం ఇంపరేటివ్ సెంటెన్స్ అంటాం ఇంపరేటివ్ సెంటెన్స్ మీన్స్ ఇన్ ద ఫార్మ్ ఈ ఫార్మ్ ఆఫ్ అడ్వైస్ అడ్వైజ్ లాగా ఉంటుంది ఆర్డర్ లాగా ఉండొచ్చు అండ్ రిక్వెస్ట్ లాగా ఉండొచ్చు అంటే ఆ ఇచ్చే సెంటెన్స్ లో అడ్వైజ్ గానే ఉండొచ్చు ఆర్డర్ గానే ఉండొచ్చు రిక్వెస్ట్ ఓకే అది కూడా అయి ఉండొచ్చు అదేవిధంగా ఈ సెంటెన్స్కి సబ్జెక్ట్ అనేది ఉండదు సబ్జెక్ట్ అంటే ఐ గానీ గాని హీ గాని షీ గాని ఇట్ కానీ సో ఎనీ నేమ్ ఆఫ్ ది పర్సన్ నేమ్ ఆఫ్ ది ప్లేస్ నేమ్ ఆఫ్ ది థింగ్ అండ్ విచ్ యు ఆర్ టాకింగ్ అబౌట్ అండ్ ద సబ్జెక్ట్స్ ఆర్ ఒమిటెడ్ In the imperative sentences, so without subject, we frame a sentence here. Uh, it is called as an imperative sentence, and it is it's end with, it ends with full stop. As usual in declarative sentence, uh, declarative sentence also ends with full stop, and it also ends with full stop. But uh, there is a lot of difference between a declarative sentence and a, uh, imperative sentence. A declarative sentence it is in the form of statement, but here it is in the form of advice, request, and uh, orders. So now, <clears throat> this is the definition. You please take a note of this definition and thereafter, we will get into the examples, right? How do we form uh, imperative sentences, right? Mm -hmm. Imperative sentence example <coughs> mm -hmm. So For example, it is in the form of advice. advise. Advise is another, advise. సో ఒక డాక్టర్ పేషెంట్ కి అడ్వైజ్ చేస్తుండే ఏమని టేక్ మెడిసిన్ టేక్ మెడిసిన్ రెగ్యులర్లీ అంటే టేక్ మెడిసిన్ రెగ్యులర్లీ దీంట్లో ఏముంది ఓన్లీ వెబ్ అండ్ ప్లస్ ఆబ్జెక్ట్ వెర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్ సబ్జెక్ట్ ఉందా లేదు అదే మనకి డిక్లరేటివ్ సబ్జెక్ట్ ఉంది డిక్లరేటివ్ సెంటెన్స్ లో హావ్ సబ్జెక్ట్ బట్ ఇయర్ ఏమంటు ఇట్ స్టార్ట్స్ విత్ ఓన్లీ వెర్ ఫామ్ టేక్ మెడిసిన్ రెగ్యులర్లీ రైట్ ఇది ఒక అడ్వైజ్ కింద మనం తీసుకోవచ్చు రైట్ నెక్స్ట్ టీచర్ స్టూడెంట్ తో అంటుండేమని గోదేర్ గోదేర్ కమియర్ షో యువర్ నోట్ బుక్ ఓకే షో మీ యువర్ నోట్ బుక్ అంటే పిల్లడికి టీచర్ పిల్లడికి ఆర్డర్ వేస్తారు షో మీ యువర్ నోట్ బుక్ షో మీ యువర్ నోట్ బుక్ అంటున్నారు అంటే పిల్లడికి తీసుకొచ్చి నోట్బుక్స్ పెట్టాలి అంటే ఇందులో కూడా వెర్పే ఉంది ఇట్ స్టార్ట్స్ విత్ వెర్ సో అదే రిక్వెస్ట్ మోడ్ చూద్దాం ఒకసారి మనం రిక్వెస్ట్ అనగా మనకి ఏం గుర్తు వస్తుంది ప్లీజ్ ఓకే లేదంటే యు ఆర్ రిక్వెస్టెడ్ అంట సో మనం ప్లీజ్ అనే ఓట్ తీసుకుందాం ప్లీజ్ ప్లీజ్ క్లోజ్ ద డోర్ ప్లీజ్ క్లోజ్ ద డోర్ ఇవి దీస్ ఆర్ ది ఎగ్జాంపుల్స్ ఆఫ్ ఇంపరేటివ్ సెంటెన్సెస్ ఓకే సో అడ్వైజ్ కానీ ఆర్డర్స్ కానీ లేదంటే రిక్వెస్ట్ గాని ఓకే సో వీటిని మనము ఇంపరేటివ్ సెంటెన్స్ కింద ట్రీట్ చేస్తాము ఇంపరేటివ్ సెంటెన్స్ లో సబ్జెక్ట్ అనేది ఉండదు దాంట్లో ఆర్డర్స్ కానీ అడ్వైజెస్ కానీ అదేవిధంగా రిక్వెస్ట్ సెంటెన్సెస్ ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుంది సో ఇలా మీరు ఈ ఇంపరేటివ్ సెంటెన్స్ కొనెట్ మీరు ఓన్ గా తయారు చేసి వాటి ఒకసారి చెక్ చేసుకోండి సో వెదర్ దీస్ ఆర్ ఇంపరేటివ్ సెంటెన్సెస్ ఓకే సో నౌ లెట్ అస్ గెట్ ఇన్ లాస్ట్ వన్ ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ లాస్ట్ వన్ ఫోర్త్ వన్ ఎక్స్క్లమెంటరీ సెంటెన్స్ ఈ ఎక్స్క్లమెంటరీ సెంటెన్స్ అంటే ఏంటి ఇది ఎలా ఉంటుంది ఎక్స్క్లమెంటరీ సెంటెన్స్ అంటే ఆశ్చర్యాలను వ్యక్తపరిచేటటువంటి వాక్యాలు తెలుగులో చెప్పండి మనము ఆశ్చర్యాలను ఆశ్చర్యాలను వ్యక్తపరిచేటు వాక్యాలు ఆ ఏటీవీ ఆశ్చర్యాలు అంటే మన ఇంగ్లీష్లో సర్ప్రైజెస్ సడన్ సర్ప్రైజెస్ సడన్ థాట్స్ సడన్ స్ట్రాంగ్ ఫీలింగ్స్ రైట్ దీని డెఫినేషన్ ఎలా ఉంటుందంటే ఇట్ ఈస్ ఇన్ ద ఫామ్ ఆఫ్ ఇట్ ఈస్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ Sudden, sudden feeling of thought, okay? And uh, it uh, starts with the uh, interjection. स्टार्स वित् इंटरजेक्शन अंड इंड एक्सक्टरी मार्क एक्सक्टरी मार्क ओके चौंती इट इज द फॉर्म ऑफ सडन फीलिंग आ థాట్ సడన్ ఫీలింగ్ సడన్ ఫీలింగ్ ఆర్ థాట్ ఆర్ ఎన్ సర్ప్రైజ్ ఓకే సో మనలో కలిగేటువంటి సడన్ గా కలిగేటువంటి ఎమోషన్స్ ఆ ఎమోషన్స్ కలిగినప్పుడు మన నోట్లో నుంచి వచ్చేటువంటి వాక్యాన్ని మనము ఈ ఎక్స్లమెంటరీస్ సెంటెస్ అంటాం దాని డిఫరెన్షన్ నేను క్లియర్ ఇచ్చాను ఇట్ ఈస్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ సడన్ ఫీలింగ్ ఆర్ థాట్ ఇట్ స్టార్ట్స్ విత్ ఇంటర్జెక్షన్ ఇంటర్జెక్షన్ తో స్టార్ట్ అవుతుంది సో ఇంటర్జెక్షన్ ఏంటంటే చూద్దాం మళ్ళీ ఇప్పుడు ఇట్ ఎండ్స్ విత్ ఎక్స్టామెటరీ మార్క్ ఎక్సమెటరీ మార్క్ అని గానీ మీకు ఇలా గుర్తుకు రావాలి ఇది ఎక్స్టామెటరీ మార్క్ ఓకే దిస్ ఇస్ కాల్డ్ ఎక్స్ట్రామెటరీ మార్క్ ఓకే నాటస్ ఎగ్జాంపుల్స్ Wow! Wow! It is nice pen. Wow! It is nice pen. Okay. It is nice pen. nice It is nice pen. Okay. It a exclamation sentence. So, Wow! the interjection दी the टम. the interjection. ఓ ఓ ఓ ఓ ఓ ఇట్ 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 గుడ్ ఐడియా గుడ్ ఐడియా ఎక్ మార్క్ ఎక్సర్ మార్క్ ని ఇక్కడ ప్లేస్ చేస్తున్నాం దీన్ని ఇక్కడ ప్లేస్ చేసాం కొన్ని మూడు సార్లు పెట్టి ఇక్కడ ఆమా కూడా యూజ్ చేసి చెప్పొస్తాను ఓ ఇట్ ఈస్ గుడ్ ఐడియా దీన్ని మనము ఇంటర్జక్షన్స్ అంట ఓకే ఇంకో ఎగ్జాంపుల్ సార్ట్ వాటి పర్సన్ ఈజ్ ఓకే వాట్ ఈ సార్ట్ ఆఫ్ పర్సన్ ఈజ్ అంటే అతను ఒక రకమైనటువంటి వ్యక్తి అని చెప్పడానికి సో ఇక్కడ ఈజ్ అనేది లాస్ట్ క్వశ్చన్ హెల్పింగ్ ఇక్కడ మనం ఎక్స్పెరిమెంటరీ మార్కు చేశాము అదేవిధంగా ఇంకొకటి రాస్తున్నాం అక్కడ హౌ కోల్డ్ హౌ కోల్డ్ నైట్ ఈజ్ అంటే ఈ రాత్రి ఎంత చల్లగా ఉందో రాత్రి ఎంత చల్లగా ఉందో అతను ఒక రకమైన పర్సనాలిటీ ఏమో ఓకే అని మనం ఇలా మనలో ఉన్నటువంటి ఒక భావాన్ని వ్యక్తపరుస్తూ చెప్తున్నాము ఓ ఇట్స్ గుడ్ ఐడియా నైస్ ఓకే ఇలా ఈ విధంగా హో వాట్ వాటే ఓకే హౌ ఇవి క్వశ్చన్స్ సంబంధించినవి కావు ఇవి ఎక్స్ప్లమేటరీ ప్రనౌన్స్ వీటిని వాట్ హౌ ఈ సెంటెస్ బట్టి మనం ఇంకా వీటిని ఎక్స్క్లమేటరీ ప్రనౌన్స్ అంట వాట్ ని హౌని ఇవి క్వశ్చనింగ్ వర్డ్స్ కావు ఓకే సో కొన్నిసార్లు ఈ ఇంట్రాగేటివ్ ప్రణౌన్ గా యాక్ట్ చేస్తాయి వాట్ డబ్ల్యూహెచ్ వర్డ్స్ అనేవి సమ్ టైమ్స్ ది యాక్ట్ ఆస్ ఇంట్రాగేటివ్ ప్రొనౌన్స్ సమ్ టైమ్స్ ది యాక్టర్ ఇంట్రాగేటివ్ అబ్జెక్టివ్స్ అండ్ సమ్ టైమ్స్ ది యాక్స్ ఎక్స్క్రమేటరీ ప్రొనౌన్స్ మైకు కాస్త గ్రామర్ డెప్త్ గా వెళ్తున్న కొద్ది పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కైండ్స్ ఆఫ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ లోకి వెళ్ళినప్పుడు ఇవి ఎలా ఉంటాయి కైండ్స్ ఆఫ్ అబ్జెక్టివ్స్ కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ మనం టీచ్ చేస్తుంటప్పుడు వీటి యొక్క నేచర్ అనేది మీకు కనిపిస్తుంది ఓకే సో ఈ వీటిని మనం ఏమంటామంటే ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ అంటాం ఓకే సో మీరు కూడా కొన్ని ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ రిఫర్ చేయండి కొన్ని సెంటెన్సెస్ రాయండి వాటి వెనకాల ఎక్స్ప్లమెంటరీ మార్క్ పెట్టండి సో దీస్ సెంటెన్స్ ఆర్ ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ అని మీరు ఐడెంటిఫై చేయండి ఓకే అయితే ఇప్పుడు ఇక్కడ మీకు ఇప్పటివరకు మనము ఫోర్ కైండ్స్ ఆఫ్ సెంటెన్స్ నేర్చుకున్నాము డిక్లరేటివ్ సెంటెన్స్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఇంపరేటివ్ సెంటెన్స్ అండ్ ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ సో వీటి వల్ల మన ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్లో ఒకసారి నేను ఒక పేపర్లో ఒక క్వశ్చన్ చూశాను ఆ క్వశ్చన్ ఎలా అడిగాడు అనేది ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి ఇలా అడిగాడు క్వశ్చన్ క్వశ్చన్ ఎలా ఉందంటే ఇలా అడిగాడు Which of the following is? Which of the following is is an an imperative sentence or not? Imperative sentence or not? Which of the following is is an imperative sentence or not? Correctly, a. आपशन प्लीज गेट मी युवर् बुक् प्लीज गेट मी युवर बुक् É o is ఇంకొకటి ఏం అడిగాడు అంటే సెంటెన్స్ అడిగాడు అది షీఈ్ నాట్ షీఈ్ నాట్ అటెండింగ్ క్లాస్ ెట్ మీ యువర్ బుక్ హూ ఈస్ యువర్ బ్రదర్ వాట్ అన్ ఐడియా షీఈ్ నాట్ అటెండింగ్ క్లాస్ అన్నాడు ఇలా ఇందులో దేని మనం ఇంపరేటివ్ సెంటెన్స్ ట్రీట్ చేస్తాము ఆప్షన్ ఏనా బీనా బీనా ఓకే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ లో కైండ్స్ ఆఫ్ సెంటెన్స్ మీద ఒక క్వశ్చన్ బట్టి చూస్తే మనకి ఇక్కడ ఇస్ యువర్ బ్రదర్ అనేది క్వశ్చన్ మార్క్ ఉంది దీని ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అంటారు వాట్ ఐడియా ఇక్కడ ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ ఉంది దీని ఎక్స్క్లమేషన్ మార్క్ ఉంది దీని ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ అంటాము కాబట్టి ఈ రెండిట్లు మనము తీసిస్తే ఇక మిగిలిన ఈ రెండు ఈ రెండింటిలో ఈజ్ నాట్ అటెండింగ్ క్లాస్ ఉన్నాము ఎప్పుడైనా ఇంపరేటివ్ సెంటెన్స్ కి సబ్జెక్ట్ ఉండదు సబ్జెక్ట్ ఉండదు కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ ఉందంటే దీన్ని మనం డిక్లరేటివ్ అయితే తీసేసి తీసేసుకుంటాం సో ఇక్కడ సబ్జెక్ట్ లేకుండా ఉంది ప్లీజ్ గెట్ మ్యూవర్ బుక్ ప్లీజ్ గెట్ మ్యూవర్ బుక్ ఓకే ఇక్కడ ఇంపరేటివ్ సెంటెన్స్ లో రిక్వెస్ట్ గాని అడ్వైజ్ గాని ఇంకా ఆర్డర్స్ కానీ ఉంటాయి వాటిని మనము ఇంపరేటివ్ సెంటెన్స్ అని కూడా చెప్పుకుంటాం ఇలా సెంటెన్స్ మీద ఒకసారి కాంపి ఎగ్జామినేషన్ లో క్వశ్చన్ మనం చాలా క్లారిటీగా సెంటెన్స్ మీద అవగాహన ఉంటే దెన్ ఆటోమేటికలీ వీ కెన్ గెస్ వాట్ కైండ్ ఆఫ్ సెంటెన్స్ Is uh, given in the question thread and kind of discourse. Okay, this is the right answer. Alright, <coughs> so uh, note down all these points in the notebook and uh, um, prepare more and more sentences depending upon these four kinds of sentences. Okay. Class, we'll meet again in the next class. Stay tuned with me. Right? We'll meet in the next class with another new topic. Okay, bye.